తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
ఇలాంటి రోజు వస్తుందని తాను ఏనాడు ఊహించలేదని మంచు మనోజ్ భావోద్వేగానికి గురయ్యాడు. తన భార్య ఏడు నెలల గర్భవతి ఉన్న సమయంలో బాధలు అనుభవించిందని ఆయన గుర్తు చేశారు. గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలను గుర్తు చేసుకుంటూ ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు. తన బంధువులపై దాడి చేశారని ఆయన తన కుటుంబ సభ్యులపై ఆరోపణలు చేశారు. ఇంతకాలం ఆగాను, ఇక ఆగలేనని ఆయన చెప్పుకొచ్చారు. తనపై అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారని, అన్ని విషయాలు సాయంత్రం చెప్తానని మీడియాకు తెలిపారు. ఇక తన తండ్రి దేవుడని, ఇలా ఉండేవాడు కాదన్నారు. తన తండ్రి స్నేహితులు చెప్పడం వల్లే తాను తిరిగి ఇంటికొచ్చానని అన్నారు. తన వ్యక్తిగత జీవితం మినహా తాను ఏ తప్పు చేయలేదని ఆయన స్పష్టం చేశారు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి కోసం పోరాటం చేశారని మనోజ్ తెలిపారు. ఇందులో తప్పుందా అని ఆయన ప్రశ్నించారు. ఎక్కడ సంతకాలు పెట్టాలంటే అక్కడ పెట్టాను, ఎన్ని సినిమాలు చేయాలంటే అన్ని సినిమాలు చేశానని ఆయన చెప్పారు. తాను భార్య వచ్చాక మారినట్టు ఆరోపణలు చేయడం మాత్రం సరైంది కాదని ఆయన అన్నారు. తన అన్న వినయ్ వల్ల తన తండ్రి మారాడని ఆయన ఆరోపించారు. తాను మద్యానికి బానిసగా మారి దాడి చేశానని తన తండ్రి చేసిన ఆరోపణలపై ఆయన ఘాటుగా రిప్లై ఇచ్చారు. తాను మద్యం తాగి ఎవరిపై దాడి చేశానో చెప్పాలని అన్నారు. సీసీటీవీ రికార్డులు బయట పెడితే అన్ని విషయాలు తెలుస్తాయని అన్నారు మనోజ్.
మీ నాన్నగారు అమ్మగారు ఒక్కరే ఉన్నారు, మీ అన్న ఏమో దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో, మీ వైఫ్ ప్రెగ్నెంట్గా ఉంది, తనకి తల్లిదండ్రులు లేరు, తనకి ఇప్పుడు మీ అమ్మ అవసరం ఉంది, పెద్దోళ్ళ అవసరం ఉంది, నువ్వు అక్కడే ఎలా చూసుకుంటావు అంటే, నాకు ఆ రోజు మా భార్య కూడా ఒకసారి వాళ్ళు అన్నీ చెప్తున్నారు కదా, ఎందుకంటే ఒకసారి వినండి అంటే, సరే అమ్మా నీకోసం వస్తాను అని చెప్పి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. అండ్ నేను నేను ఈరోజు నా గురించి ఇన్ని ఆరోపణలు వేస్తున్నారంటే అది నేనేం చెప్పలేను, ఓన్లీ మీకు ఆధారాలు మాత్రమే చూపించగలుగుతాను. ఇప్పుడు వాళ్ళు చెప్పి నేను చెప్పి ఇది కరెక్ట్ కాదండి. నేను ఎప్పటి నుంచో కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడదాం అంటున్నాను. వినయ్ అతనికి ఫోన్ చేశాను, మెసేజ్లు పెట్టాను, సార్ what is happening, నేను కావాలంటే కాలు మీద కూడా పడతానండి, ఈ ఇష్యూ క్లియర్ చేయండి మాట్లాడుకుందాం అంటే చాలా దురుసుగా రిప్లైలు పెట్టారు. నేను ప్రతిదీ ఈరోజు సాయంత్రం ఐదున్నరకి ప్రెస్ మీట్ పెట్టి ఇన్నాళ్ళు ఆగానండి, ఇంకా ఆగలేను. ఈరోజు ఈవినింగ్ ప్రతిదీ చెప్పేస్తాను.
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మంచు విష్ణును, మంచు విష్ణును, మంచు విష్ణును, మోహన్ బాబు మంచు విష్ణుల దౌర్జన్యాన్ని, మంచు విష్ణు మోహన్ బాబుల దౌర్జన్యాన్ని.